సంక్రాంతిలోపు మూసి ఫస్ట్ ఫేజ్ పై క్లారిటీ వస్తుందన్నారు CM Revanth Reddy. కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు కూడా వచ్చాయన్నారు. లోన్లు ఇచ్చేందుకు బ్యాంకులు కూడా ముందుకొచ్చాయన్నారు.
గండిపేట నుంచి గాంధీ సరోవర్ వరకు, హిమాయత్ సాగర్ నుంచి గాంధీ సరోవర్ వరకు ఇరవై ఒక్క కిలోమీటర్లు కూడా మార్చి థర్టీ ఫస్ట్ లోపల అంచనాలు సిద్ధం చేసి టెండర్లను చేసి first phase of Musi river development front అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలనుకున్నాం. ఈ ఫస్ట్ ఫేజ్కి ఏడీబీ బ్యాంకు నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు మనకు రుణం ఇస్తాం. ఈ ప్రాజెక్టులో విషయం ఉన్నది, ఈ ప్రాజెక్ట్ అవసరం ఉన్నది, అభివృద్ధి చేయడానికి మేము బ్యాంకు రుణాలు ఇస్తామని దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అనుమతులు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం అనుమతుల తర్వాత ఏడీబీ బ్యాంకు కూడా ముందుకు వచ్చింది. ఈ రోజు ఈ first phase detail project report దాదాపుగా నెక్స్ట్ నాలుగైదు రోజులు సబ్మిట్ చేసినాము. వాళ్ళు కొన్ని క్లారిఫికేషన్స్ అడిగినారు. ఆ క్లారిఫికేషన్స్ నివృత్తి చేస్తే సంక్రాంతి లోపల ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ప్రాజెక్ట్ కూడా మనకు క్లారిటీ వస్తుంది.